హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem Vlogs. ఈరోజు వీడియోలో అయితే సంక్రాంతి స్పెషల్గా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది వచ్చేసి సన్న కారపూస అనమాట. సన్న కారపూస అంటే మనం రెగ్యులర్గా చేసుకునే కారపూస కాదు. మనకి స్వీట్ షాప్స్లో మనకి ఎల్లో కలరు కారపూస దొరుకుతుంది కదా, ఆ కారపూస అనమాట. సేవ్ అంటారు దాన్ని. చాలా సన్నగా ఎల్లోగా ఉంటుంది, అది చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఆ సింపుల్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే మనం ఇంట్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు హెల్తీగా. ఇప్పుడైతే ఫస్ట్ ఈ కారపూస చేసుకోవడానికి ముందుగా ఒక బేసన్ తీసుకొని అందులోకి ఒక 3 కప్పుల వరకు శనగపిండి తీసుకోవాలి. ఒక కప్పు వరకు బియ్యపిండి తీసుకోవాలి. ఈ బియ్యపిండి వేయడం వల్ల కారపూస అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి, మరీ మెత్తగా రాకుండా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ బియ్యపిండి శనగపిండి కూడా మొత్తం ఈవెన్గా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, కారం, అలాగే జీలకర్ర, వాము పొడి. జీలకర్రని వాముని కొద్దిగా వేయించి పొడి చేసుకొని వేసుకోండి. ఎందుకంటే మనం ఇది సన్నగా చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్గా వాము వేస్తే దిగదు, అంటే కారపూస మనము గిద్దెలో నుంచి దిగదు కాబట్టి పౌడరే వేసుకోవాలి. ఇందులో మనం ఎక్కడా కూడా లంప్స్ అనేవి లేకుండా జాగ్రత్తగా కలుపుకొని కాస్త పావు కప్ అంతా నూనెను కూడా వేసుకోవాలి. నూనె ఏమీ వేడి చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్నాక ఇందులోకి సరిపడినన్ని నీళ్లు కూడా పోసుకొని ముద్దలా కలుపుకోవాలి. ఇది ముద్ద అనేది కొంచెం స్టిక్కీగా ఉండాలి, చేతికి అంటుకున్నట్టుగా ఉండాలి, అలా కలుపుకోవాలి. అప్పుడైతేనే మనకి గిద్దెలో నుంచి పిండి అనేది దిగుతుంది. ఇది ఇందులో ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏదైనా సరే వామైనా జీలకర్ర అయినా ఏదైనా ఇందులోకి అడ్డుపడకుండా పౌడర్స్ వేసుకుంటేనే మనకి సాఫ్ట్గా దిగిపోతుంది కారపూస అనేది. అదొకటి గుర్తుపెట్టుకోండి, ఉండలు అనేవి కూడా ఉండకూడదు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కారపూస గిద్దెలు తీసుకొని ఇందులో మేము చూపించాను కదా, చాలా సన్నగా ఉంటాయి హోల్స్ అనమాట. ఆ సన్నవి తీసుకోవాలి. అందులోకి ఫిక్స్ చేసుకున్నాక ఇప్పుడు లోపల గొట్టంలోకి ఆయిల్ వేసేసుకుంటే పిండి అనేది సాఫ్ట్గా దిగుతుంది. ఇప్పుడు ఇందులోకి ఈ కలుపుకున్న పిండిని కొంచెం ముద్దలాగా వేసేసుకుని అందులో పెట్టేసుకొని మనం పైన క్యాప్ క్లోజ్ చేసుకోవడమే. నేను గన్ టైపు కారపూస గిద్దెలు తీసుకున్నాను. సో ఈ గన్ టైప్ తీసుకుంటే మనకేంటంటే ఎవరు హెల్ప్ లేకపోయినా సరే ఒక్కలే ఈజీగా చేసుకోవచ్చు. ఆయిల్ వేడిగా ఉన్నా సరే మన చేతికి ఏమీ హీట్ ఎక్కదు, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రెండు చేతులతో ఒత్తే గిద్దెలు కాకుండా ఇలా గన్ టైప్ ఉన్నది తీసుకోండి. సో నాకైతే ఇవే బెస్ట్ అనిపించాయి. ఎవరైతే ఎటువంటి కారపూస గిద్దెలు యూస్ చేస్తున్నారో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ కారపూసని ఇలా ఒత్తుకోవడమే, రౌండ్ షేప్లో ఒత్తుకోవడమేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దట్టు చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ప్రాసెస్ కూడా ఏముండదు. ఈ కారపూసకైతే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా పిండినంతా కూడా ఒత్తేసుకున్నాక రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడమే. చూసారు కదా, అన్నిటిని మిగతా పిండిని అంతటిని కూడా ఇలా బాగా వేయించుకున్నాక తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసుకోవడమే. చూసారుగా, చాలా ఈజీ అండి కారపూస. పిల్లలకి స్నాక్స్లా కావాలన్నా సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి పిండి వంటల్లో మీరు ఇది కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే చాలామందికి శనగపిండి పడదు అనుకుంటే కనుక ఇందులో వాము వేసుకొని, జీలకర్ర పొడి వాము చెప్పాను కదా, సో అది వేసుకుంటే ఎటువంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి రావు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో నేను చెప్పిన టిప్స్ అనేవి ఫాలో అవ్వండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఇలా వేయించుకొని అన్నిటిని పక్కన పెట్టుకున్నాక కాస్త చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో మనకి కరివేపాకును కూడా వేయించుకొని వేసుకోండి. మనం స్టోర్ చేసుకునే డబ్బాలో వేయించుకున్న కరివేపాకు అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని కొద్దిగా దంచేసి ఆయిల్లో వేయించేసి ఆ స్టోర్ చేసుకున్న డబ్బాలో వేసి మూత పెట్టండి. ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది కారపూసకి తగులుతూ మనం తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను చెప్పినట్టుగా మీరు తప్పకుండా ఈ కారపూసని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. Thank you friends, thanks for watching.